ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన ఏడాదిలోనే ప్రభుత్వ ఉద్యోగుల నుంచి నిరసన స్వరం తీవ్రమవుతుంది. తమ దీర్ఘకాలిక డిమాండ్ల సాధన కోసం ఉద్యోగ సంఘాలు, ముఖ్యంగా జేఏసీలు పోరుబాట పట్టేందుకు సిద్ధమవుతున్నాయి. ఈ పరిణామాలు ప్రభుత్వానికి కొత్త సవాలుగా మారే అవకాశం ఉంది. ఇటీవల ఏపీ జేఏసీ నాయకులు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని కలిసి తమ సమస్యలను పరిష్కరించాలని కోరారు. ముఖ్యంగా రావాల్సిన బకాయిలను చెల్లించేందుకు ప్రభుత్వానికి 3 నెలలు గడువిస్తున్నట్లు స్పష్టం చేశారు. ఒకవేళ ఈ గడువులోగా తమ డిమాండ్లను నెరవేర్చకపోతే సమిష్టిగా పోరుబాట పడతామని హెచ్చరించారు. అమరావతిలో జరిగిన ఏపీ జేఏసీ రాష్ట్ర స్థాయి కార్యవర్గ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. ఒక్కో ఉద్యోగికి 3 లక్షల నుంచి 5 లక్షల వరకు, రిటైర్డ్ ఉద్యోగులకు 15 లక్షల నుంచి 20 లక్షల వరకు బకాయిలు రావాల్సి ఉందని జేఏసీ నేతలు వివరించారు. ఏపీ జేఏసీ బాటలోనే విద్యుత్ ఉద్యోగుల జేఏసీ కూడా నిరసనలకు పిలుపునిచ్చింది. సెప్టెంబర్ 15 నుంచి నిరసన కార్యక్రమాలు చేపట్టనున్నట్లు ట్రాన్స్కో, జెన్కో ఉన్నతాధికారులకు నోటీసులు అందజేశారు. గత ప్రభుత్వం తమ సమస్యలను పరిష్కరించలేదని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాకైనా న్యాయం జరుగుతుందని ఆశించామని విద్యుత్ ఉద్యోగుల జేఏసీ చైర్మన్ కృష్ణయ్య ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుతం ప్రభుత్వం కనీసం స్పందించడం లేదని, కారుణ్య నియామకాలపై ఇప్పటివరకు చర్యలు తీసుకోలేదని ఆయన పేర్కొన్నారు. ఇక ఎనర్జీ సెక్రటరీ, సీఎస్లను కలిసిన హామీలు అమలు కాలేదని తెలిపారు. తమ న్యాయమైన డిమాండ్ల కోసమే నిరసనలకు పిలుపునిచ్చామని, సెక్రటరియట్ ఉద్యోగుల జీతాలతో తమను ముడిపెట్టడం సరికాదని విద్యుత్ ఉద్యోగుల జేఏసీ కన్వీనర్ వీర రాఘవరెడ్డి అన్నారు. పీఆర్సీ, డీఏల విషయంలో ప్రభుత్వం స్పష్టమైన నిర్ణయం తీసుకోవాలని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వ హయాంలో తమ డిమాండ్ల కోసం పోరాడినప్పుడు కేసులు ఎదుర్కోవాల్సి వచ్చిందని విద్యుత్ ఉద్యోగుల జేఏసీ నేత శేషారెడ్డి గుర్తు చేశారు. త్యాగాలు చేసి చంద్రబాబును గెలిపిస్తే తమకు న్యాయం జరగడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. విద్యుత్ శాఖలో 9,000 పోస్టులు ఖాళీగా ఉన్నా భర్తీ చేయడం లేదని, ఉద్యోగుల విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోతున్నా ప్రభుత్వం స్పందించడం లేదని ఆయన ఆరోపించారు. ఒకవైపు ఉద్యోగ సంఘాలు ఆందోళనలకు సిద్ధమవుతుండగా, మరోవైపు పెండింగ్ డీఏ, పీఆర్సీ బకాయిల చెల్లింపు కోసం ఏపీ ఉద్యోగులు High court లో కేసు దాఖలు చేశారు. అలాగే ఏపీ పెన్షనర్లు కూడా తమ పెండింగ్ బిల్లుల చెల్లింపుల కోసం కేసు వేయనున్నట్లు ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ ప్రకటించింది. జేఏసీలు, ఉద్యోగ సంఘాలు ఐక్యంగా ముందుకు వస్తున్న ఈ తరుణంలో ప్రభుత్వం ఈ 3 నెలల గడువులోగా ఉద్యోగుల పెండింగ్ బకాయిలను చెల్లించి వారి సమస్యలను పరిష్కరిస్తుందా అనేది ఆసక్తికరంగా మారింది. ఉద్యోగుల ఆందోళనలు, కోర్టు కేసులు ప్రభుత్వానికి పెద్ద సవాలుగా మారనున్నాయి.